ఈ కార్తీక మాసంలో ఈ సమయంలో సూర్యుడు తులా వృశ్చిక రాసుల్లో సంచరిస్తే చంద్రుడు కృత్తికా నక్షత్రంలో సంచరిస్తాడు. దాంతో కార్తీకంలో సూర్యకాంతి తగ్గడమే కాకుండా చీకటి దట్టంగా ఉంటుంది. సూర్యాస్తమయం త్వరగా అవుతుంది. మన శరీరము శక్తిని పుంజుకోలేక నీరసపడిపోతుంది. ఆ శక్తిని ఉత్తేజితం చేయడంతో పాటు చిప్ప చీకట్లను పారద్రోలడం కోసమే దీపాలను వెలిగిస్తాం. అది కూడా ఉదయము నెయ్యితో, సాయంత్రము నువ్వుల నూనెతో వెలిగించాలి. ఇక ప్రమిదలో రెండు ఒత్తులు శాంతిని ప్రసాదిస్తే, మూడు ధనవృద్ధిని, నాలుగు ఒత్తులు ఐశ్వర్యాన్ని, ఐదు ఒత్తులు అఖండ సంపదల్ని, ఏడు ఒత్తులు మోక్షాన్ని ప్రసాదిస్తాయి. మనలో ఉండే పంచతత్వాలకు ప్రతీకగా ఐదు రుచులతో ఉండే ఉసిరిక పైన దీపాన్ని వెలిగించవచ్చు. తులసికోట పక్కన పొడవైన కొయ్య దీపస్తంభాన్ని ఏర్పాటు చేసి కొయ్య పలక పైన వెలిగించే దీపాన్నే ఆకాశ దీపం అంటారు. దీన్ని వెలిగించడం వల్ల జ్ఞానం సిద్ధిస్తుంది. దేహం పైన మమకారం తగ్గించుకొని జీవుని ఉనికిని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. శివాయ విష్ణురూపాయ అంటారు. కార్తీకానికి హరిహరులు మాసమని పేరు. ఈ నెలలో వచ్చే చతుర్దశి తిథిని వైకుంఠ చతుర్దశిగా పిలుస్తారు. ఆ రోజున శ్రీమన్నారాయణుడు వైకుంఠాన్ని వీడి వారణాసికి చేరుకొని కాశీ విశ్వేశ్వరుడిని అర్చిస్తాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. విష్ణుమూర్తి రామావతారం దాల్చినప్పుడు పరమేశ్వరుడే ఆంజనేయుడుగా అవతరించి రావణాసుర సంహారంలో తన వంతు సహకారాన్ని అందించాడు. హరిహరులు ఇద్దరూ కలిసి జలంధరుడిని అంతం చేశారు. కాబట్టి శివభక్తి గొప్పదా, విష్ణుభక్తి గొప్పదా అనే చర్చకు తావివ్వకుండా ఇరువురిని కలిపి ఈ యొక్క మాసంలో పూజించాలని అంటారు. ఆ అద్వైతాన్ని, ఆ యొక్క తత్వాన్ని లోకానికి వివరించే ప్రచారంలో భాగంగానే ఈ నెలలో హరిహర సుతుడైన అయ్యప్పను కూడా విశేషంగా పూజిస్తారు. సాధారణంగా ఈ సమయంలో చాలామంది రోజంతా ఉపవాసం ఉండి సూర్యాస్తమయం తరువాత భోజనం చేస్తుంటారు. అది సాధ్యం కాదనుకుంటే పరమాత్ముడిపైన మనసును లగ్నం చేస్తూ వీలైనంత వరకు మితంగా ఆహారాన్ని స్వీకరించవచ్చు. లేదంటే వాయుపురాణంలో పేర్కొన్నట్లుగా పెసరపప్పు మరియు బియ్యం కలిపి గంజి వార్చకుండా వండుకొని మొదటిసారి ఎంత వడ్డించుకుంటామో అంతే, అంటే మారు వడ్డించుకోకుండా భుజించడం వల్ల ఎలాంటి దోషం ఉండదు అని. అలాగే సహజంగా లభించే ఫలాలు, నువ్వులు, బెల్లము కలిపిన చేసి వం ఉండలుగా చేసినటివి, తేనె, నెయ్యి, పాలు, పెరుగు, పంచదారతో చేసిన పంచామృతము, తులసి నీరు వంటివి స్వీకరించవచ్చు. అయితే ఏదైనా కూడా పదే పదే కాకుండా ఒకసారి మాత్రమే స్వీకరించడము ఉత్తమము. తులసి పూజ చేస్తారు. తులసిని పూర్వనామము పిలువబడేది వృంద. జలంధరుడి ఇల్లాలు ఆమె. పాతివ్రత్యం కారణంగానే ఆమె జలంధరుడు మరణం లేకుండా వరం పొంది ఆ యొక్క గర్వంతో విర్రవీగాడు. దాంతో హరిహరులు ఇద్దరూ అతడిని సంహరించే క్రమంలో విష్ణువు జలంధరుడి రూపాన్ని దాల్చి వృంద సమీపానికి వెళ్ళడంతో పాద ప్రక్షాళన నిమిత్తము ఆ ఇల్లాలు నీళ్లు అందించిందట. దీంతో ఆమె పాతివ్రత్యము భంగం కావడంతో పరమేశ్వరుడు త్రిశూలంతో జలంధరుడిని అంతమొందించాడు. అది తెలిసి వృంద తన దేహాన్ని యోగాగ్నికి అర్పించిందట. ఆ బూడిద నుంచే ఉద్భవించినవి తులసి, ఉసిరి చెట్టు, మారేడు చెట్టు, మందారం మొక్కలు ఉద్భవించాయట. ఆ వృత్తాంతమంతా ఈ కార్తీక మాసంలోనే జరిగిందని పురాణాలు చెప్పడం వల్లే తులసికి ఈ నెలలో అంత ప్రాధాన్యం ఇస్తూ పూజలు చేస్తాం. ఈ మాసంలోనే తులసి కళ్యాణాన్ని కూడా నిర్వహిస్తారు. బంధువులు, ఆత్మీయులు కలిసి సమీపంలో ఉండే వనాలు అనగా ఉసిరి తోటలకు, ఉసిరి చెట్ల దగ్గర కూర్చొని పచ్చని ప్రకృతి మధ్య విందు ఆరగించడము, అదే సమయంలో సంతోషంగా దైవ సంబంధిత కథలు వింటూ సత్కాలక్షేపం చేయడమే వనభోజనాల యొక్క పరమార్థం. సద్బుద్ధిని ప్రసాదించమని పరమశివుడిని మరియు విష్ణువుని ప్రార్థించే ఈ యొక్క వనభోజనాలలో పాటించాల్సిన నియమాలు కొన్ని ఉన్నాయి. వనభోజనం చేసే సమయంలో ఉసిరి, మారేడు, తులసి, మందార మొక్కల్ని నాటాలని ధర్మసింధు గ్రంథము చెబుతోంది. ఈ యొక్క కార్తీక మాసంలో ముఖ్యంగా స్నానాలు, దానాలు, జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించడము, వనభోజనాలు వంటి వాటిని చేయడం వల్ల జన్మజన్మల పాపాలను ప్రక్షాళన చేసి అనంతమైన పుణ్యఫలాలను ప్రసాదించే మహిమాన్వితమైన మాసము ఈ కార్తీక మాసం. చాంద్రమానం ప్రకారం కార్తీక మాసం ఎనిమిదవది, శరదృతువులో రెండవ మాసం. ఈ మాసంలోని పౌర్ణమి నాడు చంద్రుడు కృత్తికా నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది. నా కార్తీక నమో మాసః నా దేవం కేశవాత్పరం నచ వేద సమం శాస్త్రం నా తీర్థం గంగాయాస్తమం అని స్కంద పురాణంలో పేర్కొనబడింది. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసము లేదు, శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు, వేదంతో సమానమైన శాస్త్రము లేదు, గంగతో సమానమైన తీర్థము లేదు అని అర్థము. శివునికి ప్రీతిపాత్రమైన మాసము కార్తీక మాసం. ప్రతి ఏటా దీపావళి వెళ్ళిన మరుసటి రోజు నుంచి అతి పవిత్రమైన కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో భక్తులంతా నిత్యం భోళాశంకరుని నామాన్ని స్మరిస్తూ ఉంటారు. పురాణ కాలం నుంచి ఈ మాసానికి ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. హరిహరాదులకు ప్రీతిపాత్రమైనటువంటి ఈ మాసంలో భక్తకోటి యావత్తూ కఠిన నిష్ఠతో చేపట్టే నోములకు ఎంతో ప్రాధాన్యము ఉంది. ఈ మాసంలో పాడ్యమి, చవితి, పౌర్ణమి, చతుర్దశి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో శివపార్వతుల అనుగ్రహం కోసం మహిళలు పూజలు చేస్తూ ఉంటారు. హరిహరాదులకు ప్రీతికరం కార్తీక మాసం. మన భారతీయ సంస్కృతిలో కార్తీక మాసం వచ్చిందంటే ఆ నెల రోజులు పండుగ దినాలే. అందులోనూ కార్తీక మాసం ఈశ్వర ఆరాధనకు చాలా ముఖ్యమైనది. దేశం నలుమూలలా ఉన్న వివిధ ఆలయాలలో రుద్రాభిషేకాలు, రుద్రపూజ, లక్ష బిల్వార్చనలు, పూజలు, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు, కోటి దీపోత్సవాలు విశేషంగా జరుపుతూ ఉంటారు. అలా విశేష అర్చనలు జరిపే భక్తులకు సదాశివుడు ప్రసన్నుడై కొంగు బంగారంలా సంతోషం కలిగిస్తాడు. కాబట్టి ఆ స్వామికి అశుతోషుడు అనే బిరుదు వచ్చింది. హరి ఓం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ప్రతి ఈశ్వర ఆలయంలో ఆ రుద్ర నమకం మంత్రం మా భాగము మారుమోగిపోతూ ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. హిందువుల గృహాలలో ఆదిత్య, అంబిక, విష్ణు, గణనాథం, మహేశ్వరం అనే పంచాయతన దేవతలను విశేషంగా ఆరాధిస్తారు. ఈ కార్తీక మాస మహత్యం గురించి పూర్వము నైమిశారణ్య ఆశ్రమంలో శౌనకాది మహామునులు అందరికీ సూత మహాముని ఎన్నో విష్ణు భక్తుల చరిత్రలు, విష్ణు మహిమలను వినిపించే సమయంలో, ఓ సూతముని, ఓ సూత మహాముని శ్రేష్ఠ, కలియుగంలో ప్రజలు సంసార సాగరం నుండి తరింపలేక అరిషడ్వర్గాలకు దాసులై సుఖంగా మోక్షమార్గం తెలియక ఎన్నో ఈది బాధలు భరిస్తూ అనుభవిస్తూ ఈ మానవులకు ధర్మాలన్నింటిలోనూ ఉత్తమమైన ధర్మం ఏది? దేవతలు అందరిలోనూ ముక్తినొసంగు ఉత్తమమైన దైవం ఎవరు? మానవునికి ఆవరించియున్న ఈ అజ్ఞానాన్ని రూపుమాపి పుణ్యఫలం ఇచ్చే కార్యం ఏది? ప్రతిక్షణము మృత్యువు వల్ల వెంబడించబడే ఈ మానవులకు మోక్షం కలిగించు చక్కని ఉపాయం చెప్పమని కోరారు. ఆ ప్రశ్నలను విన్నటువంటి సూత మహాముని, ఓ మునిపుంగవులారా, క్షణికమైన సుఖభోగాల కోసం పరితపించుతూ మందబుద్ధులు అవుతున్న మానవులకు ఈ కార్తీక మాస వ్రతము హరిహరాదులకు అత్యంత ప్రీతికరమైనది. దీనిని ఆచరించడం వల్ల సకల పాపాలు హరింపబడి మరు జన్మలేక పరంధామము పొందగలరు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ కార్తీక మాస వ్రతము ఆచరించాలని కోరికను కలుగచేస్తాడు ఆ పరమాత్మ. దుష్టులకు, దుర్మార్గులకు వారి కర్మ పరిపక్వమయ్యే వరకు, కర్మలు పరిపక్వమయ్యే వరకు ఏవగింపు కలిగిస్తాడు. ఈ మాసంలో వచ్చే సోమవారాలు, చవితి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి అత్యంత పుణ్యప్రదమైనవి. నెల అంతా సాధ్యపడని భక్తులు కనీసము ఆయా రోజులలో పవిత్ర పుణ్య నదీ స్నానం ఆచరించి ఉపవాస దీక్షలు చేస్తూ మహన్యాసపూర్వక మహారుద్రాభిషేకాలు, లక్ష బిల్వార్చనలు, లక్ష కుంకుమార్చనలు, కోటి దీపోత్సవాలు, లలిత సహస్రనామము, విష్ణు సహస్రనామాలు పారాయణాలు, ప్రతినిత్యము ఉభయ సంధ్యలలో దీపారాధనను చేసేవారికి విశేష పుణ్యఫలం లభిస్తుంది. ఈ కార్తీక మాసం ముప్పై రోజులు ఆచరించిన వారికి అనంతకోటి పుణ్యఫలం లభిస్తుందని చెప్పబడింది. ఇందులో అత్యంత మహిమాన్వితమైన కాలము ప్రదోషకాలం. సూర్యాస్తమయం అయ్యాక మూడు గడియలు ప్రదోష ప్రదోషర జనీముఖం రాత్రికి ఆరంభకాలమే ఈ ప్రదోష సమయం. ఇలా ప్రతినిత్యము వచ్చే ప్రదోషాన్ని నిత్య ప్రదోషంగా చెప్తారు. ఈ ప్రదోషము నాలుగు విధాలుగా మహాత్ములు వివరిస్తూ ఉంటారు. నిత్య ప్రదోషము, పక్ష ప్రదోషము, మాస ప్రదోషము, మహాప్రదోషము అని చెప్తారు. కొందరు నిష్ఠాపరులు ఈ కార్తీక మాసమంతా పుణ్యనదీ స్నానం ఆచరిస్తూ ప్రతినిత్యము హరిహరాదులను పూజిస్తూ పగలు అపక్వాహారము అంటే వంటని ఆహారము, పాలు, పండ్లు స్వీకరించి సాయంత్రము భక్తితో కార్తీక దీపారాధనలు పూజలు చేసి నివేదించిన అన్నాన్ని రాత్రి భుజిస్తూ ఉంటారు. ఈ కార్తీక వ్రతాన్ని నిత్యం ఆచరిస్తారు. ఇక ప్రదోష కాలంలో పరమేశ్వరుడు ఏకకాలంలో రెండు రూపాలని ప్రదర్శిస్తూ ఎడమ భాగాన పార్వతీదేవి, రెండవ భాగంలో పరమేశ్వర రూపంగా అర్ధనారీశ్వరుడుగా దర్శనమిచ్చే కాలం ఈ ప్రదోషకాలం అని చెప్పబడినది. ఆ ప్రదోష సమయాల్లో ఆ తల్లి అధ్యక్షురాలుగా అధిరోహించి ఉండగా పరమేశ్వరుడు పరవశించి తాండవం చేస్తూ ఉంటాడు. ఆ నృత్యాన్ని దర్శించడానికి దేవతలందరూ అక్కడ కొలువు తీరి ఉంటారట. ఆ సమయంలో ఆ తాండవ నృత్యానికి అనుగుణంగా సరస్వతీదేవి వీణ వాయిస్తూ ఉంటే బ్రహ్మ తాళం వేస్తాడట. శ్రీ మహాలక్ష్మి గానం చేస్తూ ఉంటే శ్రీహరి మృదంగం వాయిస్తాడట. ఇంద్రుడు వేణునాదంతో పులకింపజేస్తూ ఉంటాడట. అలాంటి ప్రదోష సమయాల్లో దేవ, గంధర్వ, మహర్షి, సిద్ధులందరూ పరమాత్మ స్వరూపాన్ని కొలుస్తూ ఉంటారట. కాబట్టి ప్రదోష సమయాల్లో శివుని ఆరాధిస్తే శివుని ఆశీస్సులతో పాటు మిగతా దేవతల ఆశీస్సులు కూడా ఏకకాలంలో మనం పొందగలుగుతామని చెప్పబడింది. ఇంకా మనకు ఆ అర్ధనారీశ్వర స్వరూ స్వరూపాన్ని ధ్యానిస్తే రెండు ప్రయోజనాలు లభిస్తాయట. కామం అంటే కోర్కెలను నియంత్రించే శక్తి మరియు కాలాన్ని అంటే మరణాన్ని జయించే శక్తిని ప్రసాదిస్తాడట. ఇంకా ఈ ప్రదోష దర్శనము సర్వ శుభాలను కలుగజేసి సర్వ దారిద్ర్య బాధలను తొలగించి సర్వ సంపత్తులను అనుగ్రహిస్తుందని చెప్పబడింది. ఈ కార్తీక మాసంలో అత్యంత విశేషమైనది ఉత్తాన ఏకాదశి. అంటే శ్రీ మహావిష్ణువు పాలకడలిలో ఆదిశేషుని పాన్పు పైన ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు తన యోగ నిద్రను ప్రారంభించి తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు కనులు విప్పి యోగ నిద్ర నుండి మేల్కొన్న రోజుకే ఉత్తాన ఏకాదశి అనే పేరు. ఆ మరుసటి ఆ మరుసటి రోజు ద్వాదశి నాడు ముప్పై ముగ్గురు దేవతలలో శ్రీ మహాలక్ష్మి స Lakshmi సమేతుడై తులసి దాత్రీవనంలో ఉంటాడని చెప్తారు.
ఈ ద్వాదశిని క్షీరాబ్ధి ద్వాదశి అంటారు. అంటే పూర్వము కృతయుగంలో దేవదానవులు పాలసముద్ర మథనం చేసిన రోజు కనుక దీనికి క్షీరాబ్ది ద్వాదశి అని పేరు వచ్చింది. పాలసముద్రాన్ని చిలికారు కనుక చిల్క ద్వాదశి అని కూడా అంటారు. కనుక స్త్రీలు ఈరోజు వారి సౌభాగ్య సంపదల కోసం తులసీధాత్రి అనగా తులసీకోట దగ్గర విశేష దీపారాధనలు చేసి షోడశోపచారాలతో తులసీధాత్రి లక్ష్మీనారాయణులను పూజిస్తారు. ఆ రోజు దేశం నలుమూలలా ఉన్న ఆలయాలలోని లక్ష్మీనారాయణ మూర్తులను మిరిమిట్లు గొలిపే విద్యుత్ దీపకాంతితో బాణసంచాలతో సమీప నదీ జలాలలో తెప్పోత్సవం నిర్వహిస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి నాడు వరిగడ్డిని వెంటిగా చుట్టి దానిని రెండు స్తంభాలకు కట్టి ఆ వెంటిని మూడు సార్లు కాగడాలతో వెలిగిస్తూ వాటి క్రింద పార్వతీ పరమేశ్వరుల ప్రతిమలను పల్లకిలో ఉంచి మూడు సార్లు త్రిప్పి జ్వాలాతోరణ వేడుకను నిర్వహిస్తారు. అలా హరిహరాదులకు ప్రత్యేక ఉత్సవ వేడుకలు నిర్వహిస్తారు. ఇలా ఈ కార్తీక మాస విశేషాలను కొనియాడి చెప్పడానికి సహస్ర ముఖాలు కలిగిన ఆదిశేషుడు చతుర్ముఖుడైన బ్రహ్మకే సాధ్యం కాలేదు. ఇక మానవ మాతృలమైన మనమెంత అని సూత మహాముని చెప్పారు. మన సంస్కృతిలో ఈ దీపారాధన అనేది ప్రధానాంశం. ఈ దీపదానంలో ఆవు నెయ్యి ఉత్తమోత్తమమైనది, మంచి నూనె మధ్యమము, ఇప్ప నూనె అధమము, ఇతర నూనెలు అడవిలో పుట్టిన నూనెలు అధమాతి అధమములు. గేదె నీతితో దీపం వెలిగిస్తే పూర్వ పుణ్యము కూడా నశించిపోతుంది. అదే స్వల్పంగా ఆవు నెయ్యి కలిపి వెలిగిస్తే దోషం లేదని అలా ఒకటి మొదలు వేయి వరకు దీపాలు వెలిగించడం ఎంతో శుభప్రదమని, వాటి సంఖ్యను బట్టి వివిధ ఫలితాలు లభిస్తుందని అందిస్తున్నాను అంది అందిస్తున్నాను దీపదాన మహత్యంలో చెప్పి ఉన్నారు. అలాంటి దీపారాధన పూజా మందిరంలో, దేవాలయాలలో, గృహ ప్రాంగణాలలో, తులసి బృందావనాలలో, మారేడు, రావి చెట్టు వంటి దేవతా వృక్షాల దగ్గర పుణ్య నదీ తీరాలలో వెలిగించడము అత్యంత పుణ్యప్రదమని పురాణాలు వర్ణించి చెబుతున్నాయి. ఈ మాసంలో సోదరి చేతి వంట బగని హస్తభోజనము చేసి యథాశక్తి వారికి కానుకలు సమర్పించడంతో పాటు సమీప వనంలో బంధువులు స్నేహితులతో కలిసి ఉసిరి చెట్టును పూజించి సాత్విక ఆహారంతో వనభోజనాలు చేస్తూ ఉండడము మంచిది. అందువల్ల మన జీవన గమనంలో మంచి ఆహ్లాదంతో పాటు అన్నదాన ఫలితం కూడా లభిస్తుంది.
అలాంటి మహిమాన్వితమైన ఈ కార్తీక మాసంలో నియమనిష్టలతో హరిహరాదులను అనునిత్యము ఆరాధిస్తూ కార్తీక పురాణ పఠనం చేస్తే అనంతకోటి పుణ్యఫలం లభిస్తుందని ఈ పవిత్ర పుణ్యనదులలో, ఈ పవిత్ర పుణ్యదినాలలో అలసత్వం వహించకుండా యథాశక్తిగా దీపదానము, వస్త్రదానము, ఫలదానము, పుష్పదానము, గోదానము, భూదానము, సువర్ణదానాలు మొదలైనవి చేయటం వల్ల ఇహంలో సర్వ సుఖాలు అనుభవించటమే కాకుండా జన్మాంతరంలో జన్మరాహిత్యాన్ని పొందగలుగుతారని ఈ కార్తీక మాస వ్రత మహత్యాన్ని గురించి సూత మహాముని శౌనకాది మునులకు వివరించాడు. ఆయా మాసాలలో చంద్రుడు పూర్ణుడై ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం పేరే ఆ మాసానికి వస్తుంది. కృత్తికా నక్షత్రంపై చంద్రుడు పూర్ణుడై ఉండడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు. ఈ మాసంలో కృత్తికా నక్షత్రానికి దీపారాధనకు, సోమవారాలకు ప్రాధాన్యత ఉంది. ఈ విషయాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రానికి నక్షత్రాలలో మంచి ప్రాముఖ్యత ఉంది. దేవతలలో ప్రథముడైన అగ్నిదేవుడు ఈ నక్షత్రానికి అధిపతి. అగ్ని నక్షత్రాలైన కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢాలలో మొదటిది కృత్తికా నక్షత్రమే. వేదకాలంలో సంవత్సరము కృత్తికా నక్షత్రంతోనే ఆరంభమయ్యేది. ఈ నక్షత్రాన్ని అగ్ని నక్షత్రం అని అంటారు. అగ్ని ఆరు ముఖాలు కలవాడు. కృత్తికలు కూడా ఆరు నక్షత్రాలు. ఈ కృత్తికలు ఒక విశిష్టత ఉంది. అదేమిటంటే కుమారస్వామిని షణ్ముఖుడు అంటారు. అంటే ఆరు ముఖాలు కలవాడని అర్థం. ఆకాశంలోని ఆరు కృత్తికా నక్షత్రాలు మాతృమూర్తులై పాలు ఇవ్వగా కుమారస్వామి ఆరు ముఖాలతో పాలు త్రాగాడు. ఈ విధంగా కృత్తికలచే పెంచబడటంతో కుమారస్వామికి కార్తికేయుడు అని పేరు వచ్చింది. ఈ కారణాల వల్ల కృత్తికలకు ప్రాముఖ్యం కలిగింది. ఈ మాసంలో చెప్పుకోదగ్గ మరో అంశము దీపారాధన. ఈ మాస ప్రారంభం నుండి సూర్యోదయానికి పూర్వమే లేచి నదీ స్నానం చేసి శుచిగా పొడి బట్టలు ధరించి దీపారాధన చేయాలి. ఈ మాసంలోనే జ్వాలాతోరణాన్ని కొన్ని చోట్ల వెలిగిస్తారు. ఈ కాలమంతా దేవాలయాలన్నీ దీపాలచే అలంకరించబడి ప్రజలను ఉత్తేజపరుస్తూ శోభాయమానంగా ఉంటాయి. ప్రతి ఇంటి ముంగిట ఈ మాసాంతం వరకు దీపం వెలుగుతూ ఉంటుంది. కార్తీక మాసంలో స్త్రీలు నదులలో, కోనేటిలలో దీపాలు వదులుతారు. ఈ దీపాలు ఆకాశంలోని చుక్కల్లాగా ప్రకాశవంతంగా వెలుగుతూ కన్నుల పండుగను కలుగజేస్తాయి. ఈ మాసంలో స్త్రీలు దీపాలను దానంగా ఇస్తారు. దీనివల్ల వారికి ఎనలేని కీర్తి సౌభాగ్యాలు కలుగుతాయని భావిస్తారు. ఈ దీపాలు మనిషిలోని అజ్ఞానము అనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగుని నింపుతాయి. ఈ మాస వారాలలో సోమవారానికి ప్రత్యేకత ఉంది. సోమవారానికి చంద్రుడు అధిపతి. దేవతలలో ప్రథముడైనటువంటి అగ్ని నక్షత్రాలలో మొదటిదైన కృత్తికను అధిపతిగా ఉండడము, చంద్రుడు పూర్ణుడై ఈ నక్షత్రం మీద ఉండడం వల్ల మాసంలోని సోమవారాలకు విశిష్టత కలిగింది. చంద్రుని వారమైన ఈ సోమవారం శివునికి ఎంతో ప్రీతికరమైనది. శైవ భక్తులు ఈ మాసంలో ముఖ్యంగా సోమవారాలలో భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో శివుణ్ణి ఆరాధిస్తారు. ఈ మాసకాలంలో సూర్యోదయ పూర్వమే బ్రహ్మముహూర్తంలో నదీ స్నానం చేసి హర హర శంభో మహదేవా అంటూ శివుణ్ణి స్తుతిస్తూ భక్తి ప్రపంచంలో మునిగిపోతారు. ముఖ్యంగా శైవ భక్తులు ఈ మాసమంతా ఉపవాసం ఉండి శివుడిని పూజిస్తారు. శివ ప్రీతికరమైనటువంటి సోమవారం రోజు భానోదయం ముందు ముందే లేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకొని పొడి బట్టలు ధరించి మొదటగా దీపారాధన చేయాలి. అనంతరం శివుడికి రుద్రాభిషేకం చేయించి శివవ్రత నియమాలను పాటించాలి. ఈ విధంగా చేయడం వల్ల నిత్యము సిరి సంపదలతో సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లుతారని ప్రజల నమ్మకం. సూర్యుడు తులారాశిలో ప్రవేశించిన నాటి నుండి కానీ కార్తీక మాసం ఆరంభమైనదని శుద్ధ పాడ్యమి మొదలుకొని గాని వ్రతారంభం చేయాలి. అలా ప్రారంభించే సమయంలో ఓ కార్తీక దామోదర, నీకు వందనములు, నాచే ఆరంభింపబడే కార్తీక వ్రతాన్ని విఘ్నం లేకుండా చేయుము అని తరువాత స్నానం చేయాలి. ఆ విధంగా జీవనదికి వెళ్ళి గంగకు శ్రీమన్నారాయణుడైనటువంటి నారాయణుడికి భైరవుణ్ణి నమస్క భైరవుణ్ణి నమస్కరించి భైరవాజ్ఞను తలదాల్చి మొలలోతు నీటిలో నిలువబడి మొదట సంకల్పం చెప్పుకొని సూక్తులను చదివి మార్జన మంత్రంతోనూ అగమర్షణ మంత్రంతోనూ గంగోదకమును శిరస్సును చల్లుకొని అగమర్ష స్నానం ఆచరించాలి. తరువాత సూర్యుడికి అర్ఘ్యప్రదానం చేసి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు క్రమ ప్రకారంగా తర్పణం వదలాలి. అప్పుడు అదే సుస్నానం అవుతుంది. స్నానం చేసిన తరువాత నదీ తీరం చేరి మూడు దోసిళ్ల నీరు గట్టుపైన పోయాలి. కార్తీక మాసంలో గంగా, గోదావరి, కావేరి, తుంగభద్ర నదులలో స్నానం చేస్తే అత్యుత్తమం. గంగా నది కార్తీక మాసంలో నదులన్నింటిలో ద్రవరూప సన్నిహిత సన్నిహితమై ఉంటుంది. శ్రీ ఆదినారాయణుడు గోష్పాద మాత్ర ప్రదేశంలో జలములో సన్నిహితుడై ఉంటాడని వేదాలు చెప్తున్నాయి. కాబట్టి సముద్రగామి అయిన నదీ స్నానము అత్యంత పవిత్రమైనది. నదీ స్నానానికి అవకాశం లభించకపోతే కలువలలో కానీ, చెరువులలో కానీ, కూపము దగ్గర కానీ సూర్యోదయం ముందు స్నానం చేయాలి. తరువాత మడిబట్టలను ధరించి ముందుగా భగవంతుని స్మరించుకోవాలి. తరువాత భస్మాన్ని త్రిపురండ్రంగా నుదుట ధరించాలి. లేక గోపీ చందనమును పైన నుదుట ఊర్ధ్వపుండ్రముగా ఉంచుకోవాలి. తరువాత సంధ్యావందనము, బ్రహ్మయజ్ఞాన్ని ముగించి నిత్యాగ్నిహోత్రాన్ని చేసుకుని దేవతార్చన చేసుకోవాలి. స్నాన తీర్థంలోనే కార్తీక పురాణ శ్రవణమును చేయాలి. సూర్యుడు అస్తమించే కాలంలో సాయం సంధ్యను పూర్తి చేసుకుని శివాలయము కానీ విష్ణు ఆలయంలో కానీ దీపారాధన చేయాలి. షోడశోపచార పూజా విధానంలో హరిహరులను పూజించి షడ్రసో షడ్రసోపేతమైన భక్ష్య భోజ్యాదులతో కూడిన నైవేద్యం పెట్టాలి. ఈ విధంగా కార్తీక శుద్ధ ప్రతిపత్తు మొదలు అమావాస్య తుది వరకు నక్తవ్రతం చేస్తే కార్తీక మాస వ్రతము పూర్తవుతుంది. మరునాడు శక్తిని అనుసరించి మృష్టాన్నముతో భూత తృప్తి కావించాలి. కార్తీక మాసంలో సోమవారం శివప్రీతికై సోమవార వ్రతం చేసిన వారికి కైలాసంలో శివుని సన్నిధానమున ఉండుట ప్రాప్తిస్తుంది. సోమవార వ్రత విధానము ఎలాంటిది అంటే, సోమవారం నదీ స్నానం చేసి సంపూర్ణంగా ఉపవాసం ఉండి శివునికి అభిషేకం చేసి రాత్రి మొదటి జామున భుజించాలి. ఆ రోజున ఇతరులలాగా పదార్థం గ్రహింపరాదు. తిలదానమొనర్చినందువలన పాపములన్నీ నశించును. ఇంకా అత్యంత నిష్ఠతోనూ భక్తితోనూ ఆచరింప అవకాశం ఉన్నవారు ఆ దినం రాత్రి కూడా నిద్రింపకుండా పురాణాది పఠనంతో జాగరణ చేసి మరునాడు శక్తి కొలదిగా బ్రాహ్మణులకు దాన సంతర్పణలు చేసి తరువాత భుజించాలి. ఈ పై రెండు చేయలేని వారు సోమవారం రోజు అపరాహ్నం వరకు ఉండి భుజించాలి. ఇందులో ఏది చేయడానికి శక్తి లేకపోతే నదీ స్నానం చేసుకొని భగవంతుణ్ణి ధ్యానించాలి. సోమవారం రోజు స్త్రీ కానీ పురుషుడు కానీ నక్షత్ర దర్శనం అయ్యే వరకు ఉపవాసం చేసి తరువాత భుజించిన వారి పాపాలు అగ్నిలో పడిన దూది వలె నాశనం అవుతుంది. ఆ రోజున శివుడికి అభిషేకం చేసి బిల్వదళంబులతో సహస్రనామార్చన చేసి ఇతరులచే చేయించి శివ పంచాక్షరి మంత్రాన్ని జరిపించిన వారిని శివుడు అనుగ్రహించి సర్వ సంపదలను సమస్త శుభాలను చేకూరుస్తాడు. కార్తీక సోమవారాలు లేదా పౌర్ణమి నాడు కానీ లేక ఇతర దినాల్లో అయినా సాయం సమయాలలో శివాలయములలో ఉసిరికాయ పైన ఒత్తులు ఉంచి దీపం వెలిగించడం వల్ల శ్రేష్టం. ఆవు నెయ్యితో దీపం వెలిగించడం శ్రేష్టం. లేదంటే నువ్వుల నూనెతో కానీ, కొబ్బరి నూనెతో కానీ, నెయ్యితో కానీ, అవిసె నూనెతో కానీ, ఇప్ప నూనెతో కానీ, లేదంటే కనీసం ఆమదము నూనె అయితే నూనెతో కానీ దీపాన్ని వెలిగించాలి. అంతేకాకుండా కార్తీక మాసంలో దీపదానం చేయాలి. శాస్త్రవచనం: కార్తీక మాసంలో ముప్పై రోజులలో దీపం పెట్టలేని వారు శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి దినాల్లో తప్పక దీపం పెట్టాలని శాస్త్రవచనం. ఈ విధంగా కార్తీక మాసంలో దీపాలను వెలిగించడము, దీపదానం చేయడం వల్ల సకల జీవరాశులే కాకుండా రాళ్ళు, రప్పలు, వృక్షాలు వంటివి కూడా ముక్తి పొందుతాయని పురాణ కథనం.